నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ambedkar konaseema jilla katrenikona మండలం చెయ్యేరు గ్రామదేవత శ్రీ దాసులమ్మ తల్లికి గ్రామస్తులు ఘనంగా మహానైవేద్యం సమర్పించారు. గత నలభై ఏడు సంవత్సరాల క్రితం అమ్మవారికి పంటల జాతర జరిపించేవారు. అప్పుడు గ్రామంలో పంటలు సమృద్ధిగా పండి గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. కానీ గ్రామస్తుల మధ్య వచ్చిన విభేదాల వల్ల గత నలభై ఏడు సంవత్సరాల నుండి పంటల జాతరను జరిపించటం మానేశారు. అప్పటి నుండి పంటలు సరిగ్గా పండకపోవటం, గ్రామంలో ఐక్యత కరువయ్యి గ్రామస్తులు ఇబ్బందులకు గురయ్యారు. దీనితో ఈ నెల ఏడవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు వరకు పంటల జాతరను నిర్వహించేందుకు గ్రామస్తులు నిర్ణయించుకొని అన్ని కులాల వారు కలిసి ఈ జాతరను ఘనంగా నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో మహిళలు గండ్ర దీపాలను, సారెను తలపై పెట్టుకుని భారీ ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకుని అమ్మవారికి మహానైవేద్యం సమర్పించారు. ఈ కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత మరియు సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ముల్లాకు తీరగట్టి ముల్లోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు నచ్చనమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంగాన దూకేనమ్మా.
ఒరేయ్, జనం అందరినీ ఎక్కడ వేస్తాడు ఇక్కడ? అలా కాదు, జనం అందరూ ఎలా ఎక్కడ ఉంటారంట?
ఇది అవునాడు పది అవుతుంది చూడా. వచ్చే గౌన్ చూతి అని అయిపోతుంది లైన్. అనయ్య, నాన్నయ్య, అనయ్య,
రా.
రావణా
అలాగంటే ఇరా.
మాగారు రోజు బాయ్. మనం నాకే మనల్ని ఆడచేతలేదు.
రోడ్ కట్టు, రోడ్ కట్టరా.
చాలా మంది వస్తున్నారా?
ఆగండి ఆగండి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగండి, ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి, అక్కడ ఆగండి, ఆగండి.
ఏం మన అగ్రహారం ఇడిచి ఈ పక్కంతా వెళ్ళట్రా.
ఏ రెండు పక్కల సమానంగానే పడిపోతా మీద.
ఇంకా బోలు మంది వస్తున్నారా రమేష్? ఆ వీడియోలన్నీ కాదు కానీ ఈ వీడియో వెళ్ళట్రా.
వెలుగు, వెలుగులో కళ్ళ ముందు అంతా కనపడుతుంది. కానీ అది వెలుగు కాదు, దర్శనం. గతంలో జరిగింది, ముందు జరగబోయేది అంతా చూపించే వెలుగు కనపడుతుందా?
అందరికీ నమస్కారాలు. నేను చెయ్యేరు katrenikona మండలం చెయ్యేరు గ్రామ చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామ దేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు నాకు గ్రామ దేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా మా పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో నలభై ఏడు సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ వేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని అందరి గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తులంతా గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి. ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు శోభవారు కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో ధనధాన్యాలతో బాగుండాలన్న ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలం పెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. దానికి మీడియా మిత్రులందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla katrenikona మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి ఐదు తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో నలభై ఏడు సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షిత సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఏడు పది రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు వారం రోజుల పాటు అమ్మవారిని మా సరిహద్దు పొలిమేరల నుండి ఆహ్వానం చేసి ఈ వారం రోజుల కార్యక్రమము గ్రామ సంచారము చేస్తూ ఆవిడికి తగ్గట్టుగానే భారీ ఊరేగింపులతో సంబరం చేయడం జరిగింది. ఈవిడ ఇన్ని సంవత్సరాలు ఆగిపోయినటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ పునఃప్రతిష్ఠించినందుకు ఆవిడకు ఉండేటటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఒక మహాకుంభమేళ లాగా ఒక మహాకుంభ నైవేద్యం సమర్పించుకోవాలని చెప్పి ఈ గ్రామ గ్రామానికి పట్టినటువంటి చీడపీడలు కానీ దిష్టి దిష్టిలు అటువంటి ఏదైనా కనుక చెడు జరిగే విధంగా లేనటువంటి విధంగా ఈ గండ దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా చూపించడం జరుగుతోంది. మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క పంటల జాతర మహోత్సవాన్ని మేము జరుపుకోవడం జరుగుతోంది. ఇది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని నిర్వహించుకోవాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఈ దాసులమ్మ తల్లి ఈ యొక్క చలవ వల్ల ఈ యొక్క పంటల జాతరకి ప్రతి పుట్టింటి ఆడపడుచు కూడా హాజరయ్యి వాళ్ళకి శక్తి కొలది ఉండేటటువంటి మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతోంది. ఇది మంగళవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి కూడా అమ్మవారిని మళ్ళీ అతి సాంప్రదాయంగా వస్తున్నటువంటి కర్రల మీద ఏదైతే ఉందో ఆ కర్రల్ని వేసుకుంటూ ఆ అమ్మాయిని, మన తల్లిని సాగనంపడం అనేటటువంటిది జరుగుతోంది. ఇది ఈ యొక్క పంటల జాతర యొక్క మా చెయ్యేరు ఆ చల్లని తల్లి దాసులమ్మ తల్లి యొక్క మహాభోగభాగ్యమైనటువంటి పంటల జాతర మహోత్సవాన్ని మేమందరం కూడా గ్రామస్తులమందరం ఏకతాటి మీద ఉండి మేము నడిపించుకోగలుగుతున్నామని మీడియా ముఖంగా మేమందరికీ తెలియజేస్తున్నాం.
ఏమ్మా మాట్లాడతావా? నేను మాట్లాడినా ముందు.
katrenikona మండలం చెయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దాసులమ్మ తల్లి జాతర పంట జాతర మహోత్సవాలు నలభై ఏడు సంవత్సరాల క్రితం జరిపారండి. ఇది మళ్ళీ ఇన్నాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ పంట జాతర చేసిన నాళ్ళు అమ్మవారు చాలా వైభవంగా మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుతూ చూసింది. అది ఇన్నాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా కాలక్షేపం చేసాం. కానీ ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావడం, పంటలు సరిగా పండకపోవడం, రైతులు నష్టపోవడం, వీటన్నిటి కారణంగా మేము మా ఊరి పెద్దలందరూ అందరూ నిర్ణయించి పంటల జాతర చేయాలి అని చెప్పి, ఆడపడుచుని పిలవాలి అని చెప్పి, గండదీపం వెలిగించాలని, మహానైవేద్యాలు పెట్టాలని అన్ని నిర్ణయించారు. దీని అందరికీ మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామంలో చాలా మంది విచ్చేసి అత్యంత వైభవంగా దీన్ని జరిపించారు. ఈ తల్లి మమ్మల్ని చల్లగా చూసి మా అందరినీ ఇంకా చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.